రాయలసీమలో Chandrababu గారికి ఒక ఊహించని షాక్. ఇప్పటికే మొన్న మొత్తం 52 స్థానాల్లో 49 స్థానాలు వైసీపీ గెలుచుకుంది 2019 ఎన్నికల్లో. కేవలం ఒక 3 స్థానాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఆ 3 కూడా ఒకటి బాబు గారిది, రెండోది బాలకృష్ణది, మూడోది పయ్యాల కేశవ్ది. వీళ్ళు ముగ్గురే గెలిచారు రాయలసీమలో. ఇప్పుడు ఆ 3 కూడా క్లీన్ స్వీప్ చేసేస్తానంటుంది వైసీపీ. ఇటువంటి నేపథ్యంలో రాయలసీమలో ఇప్పుడు ఒక రకమైన తిరుగుబాటు, అది కూడా తెలుగుదేశం పార్టీ మీద, Chandrababu నాయుడు గారు తాజాగా విడుదల చేసిన లిస్టు మీద చాలా చోట్ల అసంతృప్తులుగా మిగిలిపోయారు, ఆశావాహులు అసంతృప్తులుగా మిగిలిపోయారు. వాళ్ళందరూ ఇప్పుడు బాబు గారిని కలుస్తున్నారు, భేటీ అవుతున్నారు, తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. కానీ రాయలసీమలో వైసీపీకి ఒక స్ట్రాంగ్, ఒక బలమైన పట్టుంది, ఒక బలమైన ప్రాంతం రాయలసీమ ప్రాంతం వైసీపీకి. అక్కడ నెగ్గుకు రావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. నిజంగా బాబు గారి నిర్ణయమే శిరోధార్యం అనుకునే తెలుగు తమ్ముళ్ళు ఆయన ఎవరికి సీట్ ఇచ్చినా కలిసికట్టుగా మూకమ్మడిగా కలిసి వాళ్ళందరూ ఆ అభ్యర్థిని గెలిపించుకుంటే ప్రత్యర్థిని ఢీకొట్టినట్టు అవుతుంది. అంతే తప్ప వాళ్ళలో వాళ్ళే లొకలొక్కలు పెట్టుకుని వాళ్ళే వాళ్ళే ఓట్ బ్యాంక్ వాళ్ళే, ఇంకా బయట అవసరం లేదు మేమే చీల్చేస్తామంటే ఇంకా వాళ్ళ మధ్య యూనిటీ ఏమున్నట్టు, ఇంకా బలమైన ప్రత్యర్థిని ఎలా ఢీకొట్టాలి? ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద షాక్ తగలబోతోంది Chandrababu నాయుడు గారికి రాయలసీమలో. రాయలసీమలో తెలుగు తమ్ముళ్ళందరూ రోడ్డెక్కుతున్నారు, నినదిస్తున్నారు. Janasena సైనికులు కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళడానికి సిద్ధపడట్లేదు. గ్రౌండ్ లెవెల్లో చాలా చోట్ల పార్టీ కార్యాలయాలకి నిప్పు పెట్టిన కూడా సంఘటన ఉంది అంటే ఇంకా ఏ స్థాయి వ్యతిరేకత వస్తుంది ఆ రెండు పార్టీల మీద అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీన్ని ఎలా ఎదుర్కొంటారు బాబు గారు అనేది చూడాలి.